హాయ్ అందరికీ, ఎక్కడికి వెళ్తున్నాం?
హాయ్ అందరికీ, ధర్మవరం రాజుల బిర్యానీ దగ్గరికి వెళ్తున్నాం.
ధర్మవరం రాజుల దమ్ బిర్యానీ.
ఎస్,
మనతో పాటు వాళ్ళందరికీ చూపిద్దాం వీడియో. ఇంకా వెళ్దామా లేట్ చేయకుండా?
వెళ్దాం.
వీడియోని అయితే చివరి వరకు చూడండి. తర్వాత ఏం చేయాలి?
లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.
ఓకేనా? Thank you all. వెళ్దాం మరి ఇంకా వీడియోలోకి.
మామ అసలు ఈస్ట్ గోదావరి పేరింటేనే ప్రపంచం మొత్తం అందరికీ కూడా గుర్తొచ్చే కొన్ని ఐటమ్స్ లో ఈ ధర్మవరం క్షత్రియ బిర్యానీ అయితే ఒకటి ఫేమస్. మెయిన్ గా దూపుడుపోతు బిర్యానీ అయితే ఈ హోటల్స్ లో బాగా ట్రెండ్ అవుతుంది. మరి ఎంత బాగున్న బిర్యానీని మన వాళ్ళు అందరూ ట్రై చేస్తున్నారు, మనం ట్రై చేయకపోతే ఎలా చెప్పండి? అందుకే మీ అందరి కోసం నేను స్టార్ట్ అయ్యా. ఇగో ఈ నవ్వుతున్న దొంగని చూడండి, ధర్మవరం వెళ్లకుండానే దారిలో మొదలెట్టింది మామయ్య ఆకలేస్తుందని. కళ్ళ ముందు ఇన్ని రకాల స్వీట్స్ హాట్స్ ఉంటే మనం ఉండగలమా? సర్లేని కొన్ని మేము తినడానికి, కొన్ని మా చుట్టాలకైతే తీసుకున్నాం. అవును, ఇంతకీ మీకు చెప్పలేదు కదా, మా అక్క వాళ్ళది సొంతూరు అయితే ధర్మవరమే. అదేనండి మన మెర్సీ వాళ్ళదే. వాళ్ళ ఊర్లోనే ఇంత పెద్ద ఫేమస్ బిర్యానీ ఉన్నా సరే మనం ఎప్పుడు వీడియో చేయలేదు. ఎందుకంటే సర్లే అక్క వాళ్ళ ఊరే కదా, ఎప్పుడైనా చేద్దామన్న ధీమాతో. ఇంక ఈ ధర్మవరం బిర్యానీ ఎక్కడ ఉంటదంటే నేషనల్ హైవేలో రాజమండ్రి నుంచి అయితే ఒక అరవై కిలోమీటర్లు అయితే ఉంటదండి. మీకు ఇంకో విషయం చెప్పనా, ఈ ధర్మవరం క్షత్రియ బిర్యానీ చుట్టూ ఐదారు బిర్యానీ పాయింట్లు అయితే ఉంటాయండి. కానీ చిట్టి ముత్యాల బిర్యానీ పేరు విన్నా, దూపుడుపోతు బిర్యానీ పేరు విన్నా అందరికీ ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేది మాత్రం ఈ ధర్మవరం క్షత్రియ బిర్యానీ అనండి. ఈ బళ్ళు జనం చూసారంటే ఇక్కడ ఫ్రీగా పెడుతున్నారేంటారు బాబు అనుకుంటారు. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి పీస్ఫుల్ గా తినడానికి మంచి పార్కింగ్ కూడా ఉంది. కానీ కొన్ని చోట్ల కొన్ని భలే ఫేమస్ అవుతాయి కదా. ఇక్కడ దూపుడుపోతు బిర్యానీకి, రాజుల బిర్యానీకి ఎక్కడెక్కడి నుంచో వస్తుంటే భలే అనిపిస్తుందండి.
మొత్తానికి అయితే వచ్చేసామే. ఇంక ఇక్కడ బిర్యానీ ఎలా ఉంటుందో అందరికీ కూడా మనం టేస్ట్ చేసి చెప్తాం.
మేము లోపలికి వెళ్ళేసరికి లోపలైతే చాలా జనం ఉన్నారు. ఆ క్రౌడ్ లోనే మేము కూడా అన్న ఒక చిట్టుముత్యాల బిర్యానీ ఇవ్వండి ఒక టూ మినిట్స్ తర్వాత టోకెన్ అయితే ఇచ్చారు. ఇక్కడ బిర్యానీ ఒకటే కాదండి, చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా చాలా బాగుంటుందంట. మొత్తానికి మన టోకెన్ అయితే మనకు వచ్చేసింది. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాం. టోకెన్ల కోసం ఈ జనం చూస్తేనే మీకు అర్థమవుతుంది ఇది ఎంత బాగుంటుందో. ఇంటి లోపల చూస్తే జనం లేరు, నువ్వు ఎలా చెప్తున్నావు అనుకుంటున్నారు కదా. మేము చాలా ఎర్లీగా వెళ్ళామండి, ట్వెల్వ్ థర్టీ అలా, అందుకే ఎలా ఉన్నారు కొంచెం తక్కువ. తర్వాత హాఫ్ అన్ అవర్ కి జనం ఎలా నిండిపోయారు చూడండి. ఇంకా బయట అంటారా సంతర్పణ దగ్గర జనాలు ఎలా నిలబెడతారో అలా నిలబడ్డారండి. అబ్బబ్బబ్బబ్బ, చికెన్ జాయింట్లు, చికెన్ వింగ్స్ అన్ని రకాలు ఉన్నాయండి బాబు. నేను ఎలా ఒక పక్క వీడియోలు తీసుకుంటాను ఉన్నా మా దొంగ ఈలోగా ఎప్పుడు పార్సిల్ తెచ్చేసిందో తీసుకొచ్చేసింది. మామయ్య అంటూ వేడి వేడి బిర్యానీ అయితే తీసుకొస్తుందండి. ఇంకా మేము బయటకు వచ్చేసరికి తీర్థానికి వస్తారు చూడండి జనం, అలా ఉన్నారండి బండ్లన్నీ వేసుకుని. నమ్మట్లేదు కదా, ఒకసారి బళ్ళన్నీ మీరే చూడండి. నేను మీకు చూపించేది ఒక పక్క మాత్రమే. నా మీద మీకు డౌట్ రావచ్చు, ఎప్పుడు చూసినా ఫుడ్ తప్ప నీకు ఇంకేం గుర్తురాదు అనుకుంటారు కదా. ఒక విషయం చెప్తానండి, మనం ఎంత కష్టపడినా ఈ ఫుడ్ కోసమే. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్ ఉంటుంది. నాకు ఫుడ్ అంటే ఇంట్రెస్ట్. అండ్ నా వీడియోలు ఇష్టపడే వాళ్ళ కోసం నేను ఇవన్నీ చేస్తా ఉంటా. మొత్తానికి మా మెర్సీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అబ్బా. మీకు ఇంకో విషయం చెప్పినా వాళ్ళ ఇంటికాడ ఎవరు లేరు, ఎందుకంటే మీ ఇద్దరం దొంగలని తెలుసు. మేము ఏం చేసినా వాళ్ళు ఎవరికీ తెలియకుండా ప్లాన్ చేస్తాం. ఈలోగా మొత్తానికి బిర్యానీ అయితే ఓపెన్ చేసాం. అబ్బబ్బబ్బబ్బా, అరోమా స్మెల్ వస్తుందండి. ఎందుకు భయ్యా మమ్మల్ని అందరినీ అలా ఊరిస్తున్నాం అనుకుంటున్నారు కదా, చూడడానికి కానీ స్మెల్ కానీ అంత బాగుందబ్బా. ఇంకా చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఇందులో అసలు ఏమేమి ఇచ్చారో చెప్తే వినండి. ఒకరికి ఎక్కువైపోయి ఇద్దరికి తక్కువ అయ్యే కమ్మటి చిట్టుముత్యాల బిర్యానీ, చేత్తో పట్టుకుంటే చెయ్యంతా నిండిపోయే గుప్పుడు చికెన్ ముక్కలు, చూడడానికి ముచ్చటగా కనపడే బాయిల్డ్ ఎగ్, ఇంకా వీటికి తోడు మధ్య మధ్యలో మంచి స్పైసీగా తగిలే చిట్టి చిట్టి రొయ్యలు.
ఇన్ని కలిసి ఉన్న ఈ బిర్యానీ టూ హండ్రెడ్ రూపీస్కి ఫుల్ వర్తా కాదు చెప్పండి. మొదటి ముద్ద దేవుడికి పెట్టినట్టు యాక్ట్ చేయాలి, కానీ మనమే తినేస్తాం. కానీ వీడియో తీసేటప్పుడు మామూలు తిప్పలు పడలేదు అబ్బా, ఎందుకంటే మా మెర్సీకి టేకింగ్ రాదు అప్పటికే. అండ్ ఈ వీడియో కూడా మేము చేసి ఒక త్రీ are four months అవుతుంది. సో మాకు కొంచెం ఖాళీ లేక లోపల అయితే దాచాం దీన్ని. సో లోపల ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు తీస్తున్నాం. ఇంకా మనం యుద్ధం ప్రారంభించాలి కాబట్టి ముందైతే సాంప్రదాయం ప్రకారంగా నిమ్మకాయ అయితే పిండుకొని వేడివేడి బిర్యానీలోకి చికెన్ పీసు, కోడిగుడ్డు, అలాగే చిట్టి రొయ్య పెట్టుకుని అన్నీ మిక్స్ చేసి ఒక ముద్ద కలుపుకుని తింటే ఉందండి లిటరల్లీ హెవెన్ అబ్బా, అంత బాగుంది. ఎందుకనేమో అందరూ ధర్మవరం బిర్యానీ ధర్మవరం బిర్యానీ అని పడి చచ్చిపోతూ ఉంటారు. ఏ మాటకి ఆ మాట, కానీ ఇక్కడ దూపుడు బుద్ధి బిర్యానీ కూడా బాగుంటుందంట. మనం ఏమో ట్రై చేయలేంలే ఎలాగప్పుడు. ఇంకా మా మేనగాళ్ళ గారికి కూడా చాలా బాగా నచ్చేసిందంట, ఎందుకంటే వాళ్ళ సొంత ఊరు ఒకటి కదా, నచ్చకుండా ఎలా ఉంటుంది చెప్పండి. ఫైనల్ గా బిర్యానీ మొత్తం ఇచ్చి పాటేసాం అబ్బా. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో సరదాగా కామెంట్ చేయండి. ఇక నుంచి లాంగ్ వీడియోలు కూడా ఫుల్ గా వస్తాయి. అందాక మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం.